ప్రైమ్ మినిస్టర్ మళ్ళీ రాహుల్ గాంధీ అంటా ఉన్నారు, మోడీ గెలవడట.
రాహుల్ గాంధీ ఏ లెక్కన అవుతాడు? నలభై సీట్లకే దిక్కులేదు అక్కడ.
ఉమ్. ఆ.
అది వాళ్ళ ఇండి కుటుంబంలోనే మమతా బెనర్జీ చెప్పింది, నలభై కోట్లకే నీకు దిక్కులేదు, నలభై సీట్లకే నీకు దిక్కులేదు, నువ్వు మా బెంగాల్లో వచ్చి నన్ను నాలుగు సీట్లు అడుగుతావా అంది.
ఆ. ఆ. ఆ.
అది రాహుల్ గాంధీ పరిస్థితి. ఇవాళ ఇవాళ తెలంగాణలో ఒకవేళ నేను ఒక మాట చెప్తున్నా, ఇవాళ తెలంగాణలో ఏ ఒక్క ఎంపీ ఎంపీ సీటు గెలిచినా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నిధులు తీసుకురాగలరా?
ఉమ్. ఉమ్. ఉమ్.
నిధులు తీసుకురాగలరా? నిధులు తీసుకురాలేరు వాళ్ళు. అదే కనుక భారతీయ జనతా పార్టీ ఎంపీలు కనుక గెలిపించినట్టయితే నిధులు వస్తాయి తెలంగాణకి.
ఉమ్.
తెలంగాణ ఇంకా సర్వతోముఖ అభివృద్ధి చెందుతుంది. కానీ ఇవాళ టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీని కానీ ఎంపీలు కానీ కాంగ్రెస్ పార్టీ ఎంపీలు కానీ గెలిస్తే ఏమి తెలంగాణకి ఉన్న కూడా ప్రయోజనం ఏంటి?
ఉమ్. ఉమ్.
No development. Corruption starts, Congress starts, Congress starts, corruption starts.
Telangana Telangana
పది సంవత్సరాలు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా యూపీఏ కరప్టెడ్ గవర్నమెంట్ చూసాం మనం ఇవాళ.
ఉమ్.
కానీ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా మోడీ గారి కరప్షన్ ఫ్రీ గవర్నమెంట్ చూస్తున్నాం మనం ఇవాళ. కేవలం డెవలప్మెంట్ కోసం మాత్రమే అడుగులు పడుతున్నాయి ఇవాళ. భారతదేశం సర్వతోముఖ అభివృద్ధి. ఇవాళ మనం ప్రపంచంలో ఐదో శక్తి ఆర్థికంగా, మూడో శక్తిగా నేను రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా తీసుకెళ్తా అంటున్నాడు మోడీ గారు. దాన్ని నిరూపించాడు. పదకొండు నుంచి పదకొండో స్థానం నుంచి ఐదో స్థానానికి పది సంవత్సరాలు తీసుకొచ్చాడు. ఐదో స్థానం నుంచి మూడో స్థానానికి ఈ నాలుగు సంవత్సరాలు తీసుకుపోతా నమ్మకం ప్రతి భారతీయుడికి ఉంది. ఏది ప్రాంత మా ప్రాంత భాష కుల మత అతీత అతీతాలకి అతీతంగా మోడీ గారిని సమర్థించాల్సిన బాధ్యత ఉంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇవాళ ఇవాళ ఈటల రాజేందర్ గారు ఇక్కడ కంటెస్ట్ చేస్తున్నాడు ఇక్కడ.
అవును.
కానీ ఇక్కడ ఈటల రాజేందర్ గారు కంటెస్ట్ చేస్తున్నారు మనం చూడదు.
ఉమ్. ఆ.
ఇక్కడ మోడీ గారు మోడీ గారు కంటెస్ట్ చేస్తున్నారు ఇక్కడ.
ఆ. ఆ.
అట్లానే ఐదు వందల నలభై మూడు కాన్స్టిట్యున్సీలో కాన్స్టిట్యున్సీలో మోడీ గారు కంటెస్ట్ కంటెస్ట్ చేస్తున్నారు.
ఉమ్.
అంతేగాని అక్కడ అభివృద్ధి అభివృద్ధితో మనకు సంబంధం లేదు వాళ్ళ యొక్క.
ఉమ్. అంటే కాంగ్రెస్ పార్టీ ఏమంటున్నది అంటే సెంట్రల్ స్టేట్ లో మేమే గెలిచాము, అభివృద్ధి చేస్తాం, పథకాలు అన్ని పెడతాము, బీజేపీ గెలిచేది లేదు, పదిహేడు పదిహేడు సీట్లు మేమే గెలుస్తాం అంటున్నారు.
రైట్. రేవంత్ రెడ్డి గారు ఏమన్నారండి?
ఆ.
రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు?
ఆ.
కాంగ్రెస్ పార్టీ సెంటర్లోకి అధికారానికి వస్తే మేము ఆరు గ్యారెంటీలు తీరుస్తా ఉన్నాడు.
ఆ.
సెంటర్లో సరే ఇవాళ మనం పదిహేడు పదిహేడు సీట్లు గెలుస్తాం తెలంగాణలో.
ఆ. ఆ.
కానీ అక్కడ మిగతా దేశం మొత్తం మీద దమ్ము లేదుగా.
ఆ.
నలభై సీట్లు దమ్ముందా?
కాంగ్రెస్ ఆరు గ్యారంటీలు అమలు కావు, ఇంకా వాళ్ళతో అయ్యేది ఏమీ లేదు.
ఆరు గ్యారంటీ అంటే అంటే ఫిట్టింగ్ అనమాట, మెలిక. ఆరు గ్యారంటీలు అమలు చేయాలంటే కేంద్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ రావాలట.
ఆ.
కాంగ్రెస్ గవర్నమెంట్ ఎప్పుడు కావాలి?
అవి వచ్చినాక ఇవి చేస్తాడేమో.
అవి వచ్చాక యూజ్ చేస్తాడు. అది వచ్చేది లేదు, సచ్చేది లేదు.
ఆ.
రేవంత్ రెడ్డి ఎంతసేపు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి ఎంతసేపు విమర్శలు, ఎంతసేపు కుస్తీ ఫైటింగ్ లో పోవడం తప్పితే వాళ్ళు డెవలప్మెంట్ అనేది ఏమీ లేదు.
మీరు కూడా ఇట్లే ఉండాలా అప్పటి వరకు? ఆ.
రెండోది దురదృష్టం.
గతంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ కూడా అంతే, స్కాములు, పెద్ద కుంభకోణాలు, భూ కబ్జాలు. ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న బీఆర్ఎస్ వాళ్ళు కూడా కాంగ్రెస్ కి మబ్బు చూపుతున్నారు. రాబోయే తరంలో అందరు కూడా ఇవాళ ఎనిమిది నుంచి ఒకటి నుంచి ఎనిమిదికి వచ్చినాం, ఎనిమిది నుంచి ఎనభై సీట్లు రాబోయే ఇరవై నాలుగులో మళ్ళీ రాబోయే ఇరవై తొమ్మిదిలో మేమే ప్రభుత్వం ఫామ్ చేస్తున్నాం బీజేపీ తెలంగాణ
ఎందుకు ఎందుకు
కరప్షన్ స్టార్ట్
గవర్నమెంట్ లో.
ఎందుకు మోడీ గారు గెలవాలంటే ఏం చెప్తారు?
అయింది కాంగ్రెస్ గవర్నమెంట్ లా, కరప్షన్ స్టార్ట్ అయింది.
మోదీకి ఎందుకు మోదీ ఎందుకు గెలవాలంటే దేశంలో శాంతి భద్రతలు కావచ్చు, దేశంలో దేశవ్యాప్తంగా ఆయన చేస్తున్న మోడీ అభివృద్ధి కావచ్చు, గరీబ్ల గురించి చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు కావచ్చు, ప- పదేళ్ల పరిపాలన మోదీ చేసిన పదేళ్ల పరిపాలన దేశం ఇప్పుడు ప్రపంచ ప్రపంచ దేశాలు కూడా మోదీ వైపు ఎట్లయితే మొగ్గు చూపుతుందో అదే విధంగా అదే ఒక మోదీ యొక్క గెలుపు.
పదేళ్ళ పదేళ్ల పరిపాలన స్కామ్ చూసిరా, రాబోయే కాలంలో కూడా స్కామ్స్ జరగవు, ఫర్దర్ కూడా జరగకుండా చూసుకునే బాధ్యత ఉంది. కాబట్టి మేము మోడీని గెలిపించుకోవాలి. ఒక్కటి కాదు, పదిహేను సీట్లు కాదు, పదిహేడుకు పదిహేడు మా టార్గెట్. ఫిఫ్టీనే అని మా బాబు చెప్పారు, కానీ పదిహేను కాదు సెవెంటీన్
నేను నేను కూడా అదే చేస్తా అంటున్నాడు రాహుల్ గాంధీ.
రాహుల్ గాంధీ తోటి అయ్యేది ఏముందన్న?
ఇంక్లూడింగ్ హైదరాబాద్ కూడా మేము
ఆయన ఏమైనా
రాహుల్
గెలవడానికి రెడీ ఉన్నాం.
ముందు ముందు ఏమైనా చేస్తే అమేధీలో ముందు ఏమైనా చేస్తే అమేధీ అమేధీలో తినండి.
రాహుల్ గాంధీ పెట్టిన ఇండియా కూటమిలా, రాహుల్ గాంధీ పెట్టిన ఇండియా కూటమిలా అందరూ రాహుల్ కి చేతులు చేతులు జోడు భారత్ జోడో చేతులని భారత్ జోడో అని పైకెత్తిరు చేతులు.
ముందు ఏమైనా చేస్తే దమ్ముంటే అమేధీలో కంటే తినండి. ముందు
ఇప్పుడు రాహుల్ గాంధీ అదే చేతులు బిగ్ బాస్ లో పల్లవి ప్రశాంత్ ఎత్తినట్టు ఎత్తిరు.
ముందు
ఇప్పుడు అదే విధంగా ఏదైతే వేరే వాళ్ళని బిగ్ బాస్ లో ఓడిపోయిన దింపుతారో అదే విధంగా దింపేస్తారు. అది రాహుల్ గాంధీ పరిస్థితి.
ముందు
దేశంలో రాహుల్ గాంధీ తోటి అయ్యేది ఏం లేదు. రాహుల్ గాంధీ అయితే ఆయన దేశం, ఒక్క నిమిషం అన్న, రాహుల్ గాంధీ తోటి అయితే ఆయన ఆయన కుటుంబం బాగుపడుతుంది.
ముందు రాహుల్
మోడీతోనైతే నూట నలభై కుటుంబాలు, నూట నలభై ఒక కోట్ల కుటుంబాలు బాగుపడతాయి. అది మోడీకి ఉన్న దమ్ము ధైర్యం సత్తా. ఇక రానున్న బీజేపీ, రానున్న పార్లమెంటు ఎల్బీ మల్కాజ్గిరి కావచ్చు, కంపల్సరీ మల్కాజ్గిరి ఇతరుల పదిహేడు స్థానాలు కావచ్చు, పదిహేడు పదిహేడు ఫస్ట్ లీడింగ్ లో బీజేపీ ఉంటది. రెండు అంచె కాంగ్రెస్.
ఇక్కడ ఇక్కడ మల్కాజ్గిరిలో ఈటల రాజేందర్ ఉన్నాడు.
మల్కాజ్గిరి ఈటల అందరూ హండ్రెడ్ పర్సెంట్ మల్కాజ్గిరిలో గెలవబోతున్నాడు, రాసి పెట్టుకోవచ్చు. ఏదైతే ఇవాళ రేవంత్ రెడ్డికి పునర్జన్మని రాజకీయంగా ప్రవేశించిన ఇదే మల్కాజ్గిరికి ఏం చేసిండు రేవంత్ రెడ్డి? ఏం చేయలే. మల్కాజ్గిరికి రేవంత్ రెడ్డి చేసిందంటూ గుండు సున్నా. ఎంత తప్పితే పార్లమెంట్ లో చెప్పుకున్నా నేను ముప్పై ఏడు లక్షల ముప్పై ముప్పై రెండు ముప్పై రెండు లక్షల ఓటర్లు ఉన్న నా జనాభా అత్యంత పెద్ద కాన్స్టిట్యున్సీ అని చెప్పిండు మల్కాజ్గిరి అని పార్లమెంట్ లో. అంతే తప్ప రేవంత్ రెడ్డి మల్కాజ్గిరి చేసింది ఏమీ లేదు, గుండు సున్నా.
మొత్తాన్ని మొత్తానికైతే సెంట్రల్ లో మోడీ మోడీ గారు ఉండాలి అంతే.
మోదీ ఫిర్ ఏక్ బార్ మోడీ సర్కార్.
మోడీ!
Thank you.
సర్కార్.